ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శనం येन తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం, ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురు తన్నమామి. ధ్యానమూలం గురోర్మూర్తి, పూజమూలం గురుర్పదం, మంత్రమూలం గురోర్వాక్యం, ముక్తిమూలం గురోర్కృపా. ఈశనాత్రయములాకాశ లేదు, అరిషడ్వర్గములు నన్ను అంటబోవు, అష్టమదములు నాలోన ఇష్టపడవు. ఈ మూడు గుణములకు ముంపుగాక వచ్చిపోయేదారి స్వేచ్ఛ నెరిగి ఉన్నవారికి భోగములు ఎందుకమ్మా? మూడు దినాల పాడు జీవితము ఊడిపోయేదానికింత గడమ. మూడు దినాల పాడు జీవితము ఊడిపోయేదానికింత గడమ. సుఖ సంపదల భ్రాంతి సొక్కి మాయల చిక్కి, సుఖ సంపదల భ్రాంతి సొక్కి మాయల చిక్కి. తానెవ్వరో తాను తాదెరియగా లేక మూడు దినాల పాడు జీవితము ఊడిపోయేదానికింత గడమ.
ఆ ఊడిపోయేదానికింత గడమా, ఊడిపోయేదానికింత గడమా. ఒకరిని దూషించి ఒకరిని ఏలించి, ఒకరిని దూషించి ఒకరిని ఏలించి, తానెవ్వరో తాను తాదెరియగాలేని మూడు దినాల పాడు జీవితము ఊడిపోయేదానికింత గడమా. భక్త మహాశయులందరికీ నా యొక్క నమస్కారములు. ఎందుకంటే మా యొక్క పరంపర శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి పాద చరణార విందములకు ప్రణమిల్లుతూ, మా గురువు అయిన బ్రహ్మ ఏది, మా యొక్క గురువు అయిన జ్ఞానేశ్వర ఆనంద మహారాజు, జ్ఞానేశ్వర మహారాజు బనగానపల్లె వారి పాదములకు ప్రణమిల్లుతూ మీ అందరికీ నేను మరియు ప్రణమిల్లుతూ ఆ యొక్క ఈ అకార ఉకార మకారాల గురించి తెలుసుకోవాలని మనము ఎన్నో విధాల గురుమూలకంగా తెలుసుకోవాలని మనం కోరుచున్నాము. అకారము బ్రహ్మ, ఉకారము విష్ణు, మకారము శివుడు. అంటే తమో గుణము, రజోగుణము, సాత్విక గుణము, త్రిగుణాలతోని ఒక్కొక్క గుణము నాలుగు సేవలను అనుసరించి ఉన్నది అని పెద్దలు వాక్యం చెప్పినారు. అందుకే భక్తికి మించిన శక్తి భువి అందున లేదు శాశ్వత సుఖము. భక్తికి మించిన శక్తియు భువి అందున లేదు శాశ్వత సుఖము. గీతల బలికిరి సూక్తులు ముక్తికిదే మంచి త్రోవ. మునులు ఇక యోగి ఋషి వరులు పలికిన నీతి వాక్యములు. మునులు ఇక యోగి ఋషి వరులు పలికిన నీతి వాక్యములు. మనమున దలుచుచునున్న మనవుడే మాత్ముడవునన్న. మనమున దలచుచునున్న మనవుడే మాత్ముడవునన్న. మునులు ఇక యోగి ఋషి వరులు పలికిన నీతి వాక్యములు. అందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారములు. గురువులకు మరియు బంధువులకు మరియు ఈ యొక్క సర్వ సమాజానికి నా యొక్క నమస్కారము, సుమాంజలు. అందరూ హిందూ ధర్మము కాపాడాలి, అధర్మాన్ని ఖండించి ధర్మాన్ని రక్షించుతూ మనం ముందుకు సాగాలని నా యొక్క అభిప్రాయం. మీ అందరికీ ఇది నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.